చేజర్ల మండలంలోని చిత్తలూరు గ్రామానికి చెందిన కల్లుగీత కార్మికుడు తాళ్ల శ్రీనివాసులు ఇటీవల తాటి చెట్లు గీసొస్తూ ప్రమాదవశాత్తు లారీ కింద పడి మరణించారు. ఆ గీత కార్మికుడి కుటుంబాన్ని nellore జిల్లా గౌడ సంఘ అధ్యక్షులు తోట ప్రభాకర్ పరామర్శించారు. 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి అందజేసి అన్ని వేళలా వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అదే గ్రామానికి చెందిన గౌడ సంఘ అధ్యక్షుడు కోసూరి వెంకట సుబ్బయ్య అనారోగ్యంతో ఉన్నారని తెలుసుకుని వారింటికి వెళ్లి ఆయన పరామర్శించి ఆయనకు 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘ అధ్యక్షులు తోట ప్రభాకర్ గారు మాట్లాడారు.
పరిస్థితి అని చెప్పుకోవాలి వాళ్ళకి.
అదే అదే.
ఆహా, ఇప్పుడు అంత డిజేబిలిటీ ఉన్నప్పుడు
డిజేబిలిటీ ఉన్న డాక్టర్స్ టీం వాళ్ళు ఏంటంటే నెగ్లిజెన్స్, వాళ్ళు డాక్టర్లకి ఎట్లా వాళ్ళకి బిహేవియర్ ఎట్లా ఉంటుంది మనకు తెలిసిందే కదా.
ఓకే,
పెద్ద సివియర్ డిసీజ్ కూడా ఏమన్నా పరా అన్నట్టు పోతుంటారు కదా.
చెయ్యి కూడా లేచి తిండు.
అదే
బాత్రూమ్ కూడా అమ్మాయి కడగాల్సిందే.
అంత పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి పెన్షన్ ఎందుకు
అంత లేదు.
ఖచ్చితంగా ఇస్తాను అనే
డిస్క్వాలిఫై అవుతున్నారు అసలు?
ఇయ్యనా లోపల
సుబ్బారావు గారు వెళ్ళిపోయారా?
ఎవరికి అలా
ఉన్నారు ఉన్నారు.
ఇదే ఎంత ఇది?
నువ్వు పర్సనల్ వస్తావా?
మా గౌడ సంఘం వాళ్ళు ఒక 20,000 ఇస్తారు జనరల్గా ఇట్లా జరిగినప్పుడు. ఇదిగో ఈసారి కూడా 5,000 దాంట్లో కలిపి ఓకే, 25,000 ఇస్తున్నారు.
మన బంధువేలే, బంధువే. 10 నిలబడి
సుబ్బారావు సార్ ఏమయ్యాడు?
సార్ బయట ఉన్నారు, కొంచెం ఏదో పని ఉంది.
అవును,
వాళ్ళకి జరుగుబాటు లేదు.
వస్తే ఫస్ట్ టైమే వచ్చేయాలా?
అంతే.
ఫస్ట్ టైం వచ్చేయాలా?
ఇప్పుడు సార్ మీకు మా
ఆనవాయితీ
కొంచెం
ఆనంద
కష్టం.
ఎంతో కష్టపడి చదివిస్తాము.
ఈరోజు ఎంతో పని చేసే దానికోసమే.
మీ తరం వాళ్ళు అయితే చెట్లు ఎక్కగలిగారు, నిలబడగలిగారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కలేకపోతున్నారు.
ఉమ్.
ఆ బలం లేదు ఇప్పుడు.
అబ్బా, ఈ ఫ్రైడ్ రైస్లో గోబీలు తిని ఆడుండేది బలం,
కొడుకుని అడగ, కొడుకు అడిగి మంచి వేసుకుంటాను.
లేదు,
పానీపూరీలు తినే.
సరే అయితే ఓకే.
అప్పుడు ఉన్నదాంతో తృప్తిగా కష్టపడి చేసేవాళ్ళు. ఎన్ని చెట్లు 3 సార్లు ఎక్కేవాళ్ళు. చేసుకొని వెళ్ళి కలిసి రండి అని చెప్పి.
బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి.
నడవలేడు.
నడవలేడు.
ఈ కుర్చీలో కుర్చీ మంచాలకి మనం పెట్టుకోవాలి.
ముగ్గురు ఇద్దరు ఆడవాళ్ళు ఎప్పుడు ఆయనకి నలుగురు కూతుళ్ళు.
మా అమ్మ పిల్లకాయలు మేము
కూతుళ్ళు 10 రోజులకు ఒకసారి వచ్చి ఒకరు వచ్చేది మార్చుకుంటా
ఒకరు ఒకరు మార్చి మార్చి డ్యూటీలు వేసుకుంటారు.
మార్చి మార్చి వస్తారు.
డ్యూటీలు వేసుకొని చేస్తున్నారు.
ఈ ఆవిడ
Nellore జిల్లా గౌడ కల్లుగీత కార్మికుల సంఘం మరియు గౌడ సేవా సమితి ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఒక సదుద్దేశంతో మన గౌడ కులస్తులందరూ ఈ కల్లుగీత కార్మికులకి ఎలా మనం సహాయం చేయాలి, మన కులస్తుల్ని విద్యావంతుల్ని ఎలా చేయాలి అనే ఆ దృఢ నిశ్చయంతో 1977లోనే ఒక గౌడ సంఘాన్ని స్థాపించడం, అప్పట్లో అందరిలో చైతన్యం తీసుకొచ్చి విద్యార్థుల్ని ప్రోత్సహించడం చదువుకునేటట్లు, అదే కల్లుగీత కార్మికులు ఎవరైనా ప్రమాదవశాత్తు చెట్ల మీద నుంచి పడిపోయి వారికి ఏదైనా గాయాలైనప్పుడు వాళ్ళకి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి మేము ఉన్నామనే భరోసా ఇవ్వడం, విధివశాత్తు చనిపోయిన వాళ్ళకి ఒక 20,000 ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఈ ఊర్లో తాళ్ల సీను, చిత్తలూరులో తాళ్ల సీను ఆయన గీత కార్మికుడు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వారిని పరామర్శించి వారికి ఆర్థిక సహాయంగా ఈ సంఘం తరఫున ఒక 20,000 ఇవ్వడం, అట్లానే వారి కుమారుడు వరుస అయినటువంటి రామకృష్ణ గారు ఆయన ఒక 5,000 ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం, మేము ఉన్నాము అనేసి. అట్లానే ఈ సంఘంలో ఇటువంటి మన విద్యావంతులను చేయాలి గౌడ కులస్తుల్ని అని ఆ రోజు ఆయన చేసినటువంటి కార్యక్రమాలను ఇప్పటికీ మేము కొనసాగిస్తూ ఉన్నాం. మనకు ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుకొని 450 మార్కులు పైచిలుకు మార్కులు సాధించిన ప్రతి గౌడ విద్యార్థుల్ని ఆయన టౌన్ హాల్కి పిలిపించి అక్కడ విద్యాధికులైనటువంటి అధికారుల వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో పిల్లల్ని సత్కరించడం, ఒక 5,000 రూపాయలు, క్యాలిక్యులేటరు, బుక్స్ ఇవన్నీ ఇచ్చి వాళ్ళ ఫోటోతో ఉన్న మెమోంటో వాళ్ళకి జ్ఞాపకార్థం, వాళ్ళని ఇంకా ముందుకు పోవాలి వీళ్ళని ప్రోత్సహించడం కోసం చేస్తున్న కార్యక్రమంలో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఇప్పటివరకే 215 మంది విద్యార్థుల్ని nellore జిల్లా నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి 10th విద్యార్థుల్ని కలెక్ట్ చేయడం జరిగింది అప్లికేషన్స్. రేపు 11వ తేదీ ఆదివారం, ఈ నెల 11వ తేదీ ఆదివారం nellore టౌన్ హాల్లో ఇదే కార్యక్రమం జరుపుతున్నాం. వాళ్ళ పేరెంట్స్ అందరు కానీ గౌడ కులస్తులు అందరూ కూడా అక్కడికి మనకి Addanki Sridhar Babu IAS officer, Hari Sivaprasad IFS officer, అట్లానే excise deputy commissioner, director of schools Mastanaiah గారు, ఇట్లా విద్యార్థికులైనటువంటి ప్రముఖుల్ని పిలిపించి వాళ్ళ సమక్షంలో మనం ఎలా చదవాలి, ఎలా ప్రయోజకులం కావాలి, ఎలా పరీక్షలు రాయాలి అనే మోటివేషన్ ప్రోగ్రామ్ కూడా అందులో భాగంగా వాళ్ళ కండక్ట్ చేసి మనం పిల్లల్ని ప్రోత్సహించే దానికోసం 11వ తేదీ జరుగుతున్నాం. కాబట్టి nellore జిల్లా నుంచి మన సంఘీయులందరూ చదువుకున్న పిల్లల్ని తీసుకుని వచ్చి అది సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.